సెకండ్ పాయింట్ బాగా ఇది మూవీ టైటిల్ కదా, బాగా గుర్తుకుంటుంది, అల వైకుంఠపురం. ఆ మూవీలో ఒక మంచి సన్నివేశం ఉంది. అదేంటంటే హీరోకి హీరోయిన్ కాళ్ళు చూసే అలవాటు ఉంటుంది. హీరోకి హీరోయిన్ కాళ్ళు అలవాటు ఉంటుంది. ఓకే, హీరోయిన్ ఏమంటదంటే, నువ్వు ఎప్పుడు నా కాళ్ళు చూస్తుంటావు కదా, ఇదేం అలవాటు, ఇదేం పిచ్చి అని హీరోయిన్ అంటుంటారు. అయితే ఇదేం పిచ్చి అని ఒకరోజు అడుగుతుంది హీరోయిన్, ఇదేం పిచ్చి నువ్వు ఎప్పుడు నన్ను నా కాళ్ళు చూస్తుంటావు కదా ఏమి అని. మేడం నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను మేడం, నేను ఫోకస్ చేయలేకపోతున్నాను మేడం అని అంటున్నాడు. ప్రస్తుతం జనరేషన్ కూడా వాళ్ళ స్టడీస్ పైన ఫోకస్ చేయలేకపోతుంది. ఓకే, ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నాడు అక్కడ హీరో అంటే, లాస్ట్ ఒక మంచి మీనింగ్ ఉంది, ఒక మంచి సన్నివేశం ఉంది, ఒక మంచి మెసేజ్ ఉంది. ఏమంటే అక్కడ హీరోయిన్ చూసి చూసి ఆ హీరో తలపైన బుక్ తీసుకొని వచ్చి పెడుతుంది. హీరో తలపైన పుస్తకం తీసుకొని వచ్చి పెడుతుంది. అప్పుడు మూవీ డైరెక్టర్ త్రివిక్రమ్ ఏమని చెప్తాడంటే ఆ హీరోయిన్ దగ్గర చెప్పిస్తాడు, తలపై భారం ఉంటే కళ్ళు పైకుంటాయి, తలపై భారం లేకపోతే ఎప్పుడు కిందికి చూస్తాయి అని ఒక మంచి సందేశాన్ని ఇచ్చిండు. అంటే మనకి బరువు బాధ్యతలు తెలిసినప్పుడు మన కళ్ళు ఎప్పుడు కూడా పైన ఉంటాయి. మనకు బరువు.